Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము యెహోషువ 24:15, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అని వాక్యం సెలవిస్తుంది. ఈ వాక్యంని బట్టి మనం ఏం నేర్చుకోవాలనంటే, నేనును నా ఇంటి వారును అనంటే నువ్వు ఒక్కదానివి, నువ్వు ఒక్కడివి అని కాదు. ఇంటి వారును అంటే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ యెహోవాని సేవించెదము అని అనంటే యెహోవాని సేవించాలి అని వాక్యం సెలవిస్తుంది. మరి ఈ రోజులలో మన ఇంట్లో ఆ విధంగా ఉంటున్నామా? ఒకరు ఇద్దరు యెహోవాని సేవిస్తే చాలా, లేకపోతే ఇంటి వారందరూ యెహోవాని సేవిస్తే బాగుంటుందా అని మీరు ఆలోచించుకోండి. ఎందుకనంటే ప్రతి ఒక్కరింట్లో ఉన్న ప్రతి ఒక్కరు దేవుని రాకల్లో ఎత్తబడాలి. ఈ రోజులలో మనం చాలామంది ఇండ్లలో మనము చూడొచ్చు, ఈ వాక్యాన్ని మనము పెట్టుకుంటూ ఉంటాం ఇంట్లో. కానీ ఆ వాక్యానికి తగ్గట్టు మన కుటుంబం నడుస్తుందా లేదా? చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు ఆ విధంగా ఉంటున్నారా లేరా? ఒకవేళ యెహోవాని సేవించకపోతే ఎవరైనా, మనము వారి దగ్గరికి వెళ్ళి నువ్వు యెహోవాని సేవించాలని మనము ఎంకరేజ్మెంట్ చేయాలి. ఎందుకనంటే మనము చివరి దినాల్లో ఉన్నాం కాబట్టి మన కుటుంబం అంతా దేవుని సన్నిధిలో ఉండాలి. కాబట్టి ఈ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకొని ఈ వాక్యాన్ని బట్టి మనము మన కుటుంబాన్ని నడిపిద్దాం. ఈ చక్కటి వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.